ఎల్గూ నమస్కారం ఆత్మీయ స్పర్ధ అంటారు నివర్ణ శక్తి పి స్పర్ధ స్టడీ సర్కల్ యజ్ఞల వతీందావేం క ఎలా పదవి ఉద్యంత అభ్యర్థికి ఏం మాత్రం కను మేమీ ముందుని మార్కొని శజనస్ స్థితి నడిసి అని పడిర్త అంశం ఆదామే నావి విద్యార్థి ఎరూడు తిండి కాలం ఉచిత వారికం తరగతి నవేం మాట్లాడున్న స్నేహితులు ఏమప్ప అంతా పదవి ముద్రి వి ఏ పరిశీలసి ఓకే అంతవరకు మాత్ర ఈ తోట్రీ ముంద ఎక్సమ్వి ఇవరి నాకు ఇకే జాస్తి ఒత్తు మాత్ర నిమ్మ స్నేహితులు కూడా ఈరో స్నేహితులు కూడా